హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat Properties. మీ ఇల్లు మీ స్థలం హైదరాబాద్. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు నేను మన హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి పెద్దంబర్పేట్ మెయిన్ రోడ్కి దగ్గరలో 300 గజాల ఈస్ట్ ఫేస్ ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాను. చాలా మంచి ప్రాపర్టీ ఫ్రెండ్స్. జెన్యున్ రేట్తో ఈ ప్రాపర్టీ కోట్ చేయడం జరిగింది ఓనర్స్. అయితే పూర్తి వీడియో చూడండి. వీడియో చూసే ముందే మన ఛానల్ వీడియోకి ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక లైక్ ద్వారా మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. మేము పెట్టబోయే మంచి ప్రాపర్టీస్కి మాకు స్ఫూర్తినిచ్చిన వాళ్ళు అవుతారు. అయితే మీరు కూడా హైదరాబాద్లో మీ properties promotion, advertisement, digital marketing చేయించాలనుకుంటే మా వందే భారత్ ప్రాపర్టీస్ టీమ్ని కాంటాక్ట్ చేయండి. కాల్ చేయాల్సిన నంబర్ 9550797979. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోయే 300 గజాల east face open plot direct owner ప్రాపర్టీయే. అయితే మీకు నా బ్యాక్ డ్రాప్లో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ ఫ్లైఓవర్. సేమ్ ఇదే విధంగా ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ కూడా మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. కేవలం 400 నుంచి 500 మీటర్ల దూరంలోనే మనకి ప్రాపర్టీ వస్తుంది. పెద్దంబర్పేట్ ఫ్లైఓవర్ స్టార్టింగ్ లక్ష్మారెడ్డిపాలెం కమాన్ నుంచి కొద్దిగా హనుమాన్ టెంపుల్ దగ్గరకు వచ్చిన వెంటనే కొంచెం ముందుకు, ఇంతకుముందు ఫ్లైఓవర్ కాకముందు ఆ జంక్షన్లో రోడ్డు మనం యూటర్న్ తీసుకోవాలంటే చాలా భయపడాల్సి వచ్చేది. అలాంటిది ఆ ప్రిమిసెస్ అంతా మారిపోయింది. మీకు మంచి హిల్ టాప్ కాలనీలో ఎలాంటి హైడ్రా ప్రాబ్లమ్స్ లేని లొకేషన్లో నేను ఈరోజు మీ ముందుకు ఆ ప్రాపర్టీ తెచ్చాను. అయితే ఈ లక్ష్మారెడ్డి అంటే లక్ష్మారెడ్డిపాలెంకి ఎదురుగా మనకి సూర్యవంశీ లేఅవుట్ ఉంటుంది. అండ్ సూర్యవంశీ లేఅవుట్ పక్కన ప్రిమిసెస్లోనే మనకి ఈ యొక్క హనుమాన్ నగర్ కాలనీ అటాచ్ అవుతుంది ఫ్రెండ్స్. అది ఈ ప్రాపర్టీ చూసుకుంటే లక్ష్మారెడ్డిపాలెం కమాన్ నుండి కొంచెం ముందుకు వెళ్ళిన, అంటే ఫ్లైఓవర్ ఎక్కక ముందే కొంచెం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకున్న వెంటనే నేను మీకు వీడియోలో చూపిస్తూ ఉంటాను. అయితే యూటర్న్ తీసుకొని మళ్ళీ మీకు అక్కడ పక్కన జేసీబీస్ కంపెనీ ఒకటి ఉంటుంది, షోరూము. దాంట్లో అన్ని జేసీబీస్ అమ్ముతారు. దాని పక్కనే మనకి చూసుకుంటే పాత మున్సిపల్ మన పాత సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళక ముందే మీకు హనుమాన్ నగర్ ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్ నుండి మన కరెక్ట్ డిస్టెన్స్ చూసుకుంటే 350 మీటర్స్ కూడా ఉండదు. సో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ప్రిసైజ్ లొకేషన్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను. లేదా మీరు మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టినా మీకు లొకేషన్ షేర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకోటి, ఈ ప్రాపర్టీ గురించి ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే డెవలప్మెంట్స్ ఫ్రెండ్స్. మంచి హిల్ టాప్ కాలనీలో ఎలాంటి మనం వెళ్ళేటప్పుడు పాజిటివ్ ఫీల్ ఉంటుంది. అంటే ప్రాపర్టీ లొకేషన్కి వెళ్ళేటప్పుడు అన్ని ఇల్లుల మధ్యలో మనకి ఒక ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ రేటు కూడా చాలా, అంటే అక్కడ ప్రాపర్గా ఏం అయితే రేట్ నడుస్తుందో అదే ఓనర్స్ చెప్పడం జరిగింది. వీలైతే ఓనర్స్తో మాట్లాడిన ఇంటరాక్షన్ కాల్ నేను యాడ్ చేస్తాను. ఒకసారి ఆ కాల్ ఆడియో కూడా వినండి. వింటే మీకు ఒక ఫుల్ క్లారిటీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కాలనీ ప్రిమిసెస్ ఇది వచ్చేసి హనుమాన్ నగర్ లేఅవుట్ అంటారు. 100% crystal clear layout. And ఇందులో వచ్చేసి రోడ్లన్నీ 30 ఫీట్ వైడ్ రోడ్స్తోనే ఉంటాయి. ఈ యొక్క ప్రాపర్టీ మీరు చూసుకుంటే సూర్యవంశీ లేఅవుట్ పక్కనే మనకి యొక్క లేఅవుట్ అనేది అటాచ్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ అటువైపు ఒకవైపు లక్ష్మారెడ్డిపాలెం, మీకు బస్సు ట్రాన్స్పోర్టేషన్ ఉన్న ప్రిమిసెస్లో, హైవేకి దగ్గరలో, స్పెషల్లీ ఒక మంచి గ్రోత్ కారిడార్లో మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీ మీకు 100% సూటబుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ మెయిన్ రోడ్కే ఉంటుంది. ఈ ప్రాపర్టీ దగ్గరలో మీరు చూసుకుంటే ఒకవైపు వర్డ్ అండ్ డీడ్ హై స్కూల్తో పాటు క్యాండార్ ష్రైన్ హై స్కూల్, దాంతోపాటు కొంచెం ముందుకు వచ్చిన వెంటనే లక్ష్మారెడ్డి పాలెం నుండి కొంచెం ముందుగా ఆ ఫ్లైఓవర్ ఎక్కక ముందే యూటర్న్ తీసుకున్న వెంటనే ఈ జేసీబీ షోరూమ్ పక్కనే మనకి హనుమాన్ నగర్ కమాన్ కనిపిస్తూ ఉంటుంది. ఆ కమాన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ప్లాట్ ఉంటుంది. అయితే ఈ ప్రిమిసెస్ చూసుకుంటే మనకి ఓల్డ్ రిజిస్ట్రేషన్ ఆఫీసు మనకి పెద్దంబర్పేట, అది చాలా బిజీ అయిపోయింది. అయితే అక్కడ నుంచి ఇప్పుడు ఆ ఓల్డ్ ఆఫీస్ తీసేసి మనకు కొత్తగా మైత్రి శ్రీపురం వైపు ఈ యొక్క మన సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. మీకేమైనా తెలిసి ఉంటే అది టెంపరీయా లేకపోతే పర్మనెంట్ అక్కడే ఉంటుందా అనే విషయం నా కామెంట్లో తెలియజేయండి. అయితే ఈ యొక్క ప్రాపర్టీ బడ్జెట్ గురించి మాట్లాడుకుంటే ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి 40,000 రూపీస్ ఇస్తాం మధుగారు అని చెప్పడం జరిగింది. ఒకసారి ఆడియో కూడా వినండి, మీకు ఒకసారి వినిపిస్తాను. ఒకసారి ఈ ఆడియో విని నేను మళ్ళీ కంక్లూడ్ చేస్తాను వీడియోలో. Hello madam.
Hello,
Hello madam, good morning madam.
good morning అండి.
మేడం, నేను మధుసూదన్ మాట్లాడుతున్నాను వందే భారత్ ప్రాపర్టీస్ నుండి.
ఓకే.
మేడం, మీ ప్రాపర్టీ లీడ్ మీ తమ్ముడు గారు కృష్ణ గారు ఇచ్చారు.
ఓకేనండి, చెప్పండి.
ఇట్లా 300 స్క్వేర్ యార్డ్స్ ప్రాపర్టీ ఉంది, మెయిన్ రోడ్ కి దగ్గరలో అని చెప్పారు.
అవునండి. అవునండి.
కాస్త నాకు డైమెన్షన్ డీటెయిల్స్ కొద్దిగా వాట్సాప్ లో పెట్టండి. దాంతోపాటు ఈ ప్రాపర్టీ డైమెన్షన్ ఏముంది మేడం, ఒకసారి ఏ ఫేసింగ్ లో ఉందో చెప్తారా?
అది ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి.
ఓకే, ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. Okay madam.
Okay, dimension వచ్చి నేను మీకు పంపిస్తాను, అది వాట్సాప్ చేస్తాను మీకు.
ఓకే, అంటే నార్మల్ గా 300 స్క్వేర్ యార్డ్స్ అన్నారు, అంటే ఏముంది మేడం?
అవునండి.
45 60 అయితేనే 300 ఉంటుంది.
అవునండి. అవును, అలాగే ఉంటుంది ఇది కూడా.
ఆ డైమెన్షన్ ఉందా? ఓకే మేడం, ఇంకోటి రోడ్ ఎన్ని ఫీట్ల రోడ్ ఉంది?
అవునండి, అవును.
30 ఫీట్ వైడ్ రోడ్ ఉందా ప్రాపర్టీ ముందు?
30 ఫీట్ మేబీ అండి.
ఓకే ఓకే, నేను ఒక్కసారి అయితే నాకు డైమెన్షన్ పెట్టండి, నేను చెక్ చేసుకుంటాను. అంటే ఏం లేదు మేడం, మా కస్టమర్స్ కి ప్రాపర్టీ చూపించబోతున్నాను. మీ పర్మిషన్ ఇస్తే వీడియో తీసి పెడతాం మా ఛానల్లో.
ఓకే.
చేయమంటారా మేడం?
ఓకేనండి, కన్ఫర్మ్ అండి.
ఓకే మేడం, ఇంకొకటి రేట్ ఏమనుకుంటున్నారు?
అది
అంటే మీరు సీరియస్ గా అంటే జెన్యున్ గా రేట్ చెప్పండి, అంటే తప్పుగా అనుకోవద్దు, మార్కెట్ లో నడుస్తున్న రేట్ చెప్పండి, అంతకన్నా తక్కువ చెప్పకండి, ఎక్కువ చెప్పకండి.
ఓకే, మేము 40 అనుకుంటున్నామండి.
ఓకే, 40.
40కి 40 అనుకుంటున్నాము.
ఓకే ఓకే,
కొంచెం ఏదన్నా పార్టీ ఉన్నారంటే కొంచెము పర్లేదు, మాట్లాడదాము.
చిన్న నెగోషియబుల్ ఏమైనా అవుతుందా మేడం?
అవునండి, కొంచెం.
ఓకే ఓకే, ఫైన్ మేడం. నేను అంటే క్లియర్ గా అయితే ప్రాపర్టీ చూపించడం జరుగుతుంది.
ఇది డైమెన్షన్ అడిగారు కదా, ఇది 45 60 అండి.
ఓకే, 45 60. ఓకే మేడం, ఇంకోటి ఈ ప్రాపర్టీకి ఎల్ఆర్ఎస్ కట్టుందా మేడం?
అవునండి. రోడ్ వచ్చేసి 30 ఫీట్. ఎల్ఆర్ఎస్ అసలు అప్లై చేయలేదండి.
ఓకే
అయితే ఇది మేము బ్యాంక్ ఆప్షన్ లో తీసుకున్న ప్రాపర్టీ ఇది.
ఓకే ఓకే, ఏ బ్యాంక్ నుండి తీసుకున్నారు మేడం ఆప్షన్ లో?
ఇది బ్యాంక్ కర్ణాటక బ్యాంక్ అండి ఇది. బ్యాంక్ ఆఫ్
కర్ణాటక బ్యాంక్ అంటే నేషనలైజ్డ్ బ్యాంకే అనమాట. ఓకే, నేషనలైజ్డ్ బ్యాంక్ నుంచి ఆప్షన్ లో తీసుకున్నారా?
అవునండి.
ఓకే, అంటే మీరు బ్యాంక్ నుండి తీసుకుంటే అంటే మార్కెట్ వాల్యూ కొద్దిగా ఎక్కువనే ఉంటుంది కదా మేడం. ఏం రేట్ ఉంది మరి అందులో? మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు ఏం పెట్టి ఏ రేట్ పెట్టి తీసుకున్నారు?
మేము అందులో 55 పడిందండి మాకు.
55 లక్షల రూపాయలు పడింది అంటే గవర్నమెంట్ వాల్యూ.
ప్రాపర్టీ మొత్తం సంగతి అని చెప్పేది, మొత్తం సంగతి 80 దాటింది.
85 లక్షలు పడిందంటండి.
85 లక్షలు అంటే గవర్నమెంట్ కి మీరు అంటే గవర్నమెంట్ కి 85 లక్షల రూపాయల కింద మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంతేనా? అంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎక్కువ పడి ఉంటాయి, 4 లక్షల నుంచి 5 లక్షల మధ్యలో రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అయి ఉంటాయి మీకు, అంతేనా?
75 తోటి పడిందండి మాకు.
ఓకే, అవును, అట్లా అనట్లేదు మేడం. మీ ప్రాపర్టీ బ్యాంక్ నుండి అంటే మీరు బ్యాంక్ నుండి తీసుకున్నారు కాబట్టి, ఆప్షన్ లో తీసుకున్నారు కాబట్టి, అంటే మీరు బ్యాంక్ ఎంత కట్టారు? 75 lakhs కట్టారా?
బ్యాంక్కి 75 lakhs కట్టామండి.
ఓకే ఓకే
రిజిస్ట్రేషన్ కోసము మాకు ఇది 5 lakhs వరకు అయింది.
ఓకే ఓకే, అర్థమైంది, నాకు అర్థమైంది.
560 వరకు ఏమో అయిందండి ఇది.
నేను మా కస్టమర్స్ చెప్తాను. ఎందుకు అడుగుతున్నా అంటే ఇప్పుడు ఇందులో మనకి ఒక ఛాన్స్ ఏముందంటే ఎవరైనా కస్టమర్స్ కొద్దిగా వైట్ మనీ ఎక్కువ ఇచ్చే వాళ్ళు ఉన్నా కానీ
వాళ్ళకి లోన్ ఎలిజిబిలిటీ బాగుంటదండి.
okay okay ఓకే
ఇది వైట్ amount ఎక్కువ ఉంది. సో అంటే వైటే మేము 75 చూపించాం దాని మీద.
yeah yeah madam, అవును, 75 lakhs అంటే చాలా పెద్ద అమౌంట్. మీరు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా ఆల్మోస్ట్ 5,50,000 దాకా అన్నారు కదా.
అవునండి అవునండి.
సో అయితే బ్యాంక్ లోన్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకోటి వైట్ మనీ గా ఎవరైనా చాలా మంది కస్టమర్స్ ఉన్నారు మనకి. ఇప్పుడు ఎంత ఎట్లాగో ఫైనాన్షియల్ ఇయర్ వచ్చింది కాబట్టి మార్చ్ ఏప్రిల్ మొత్తం అందరూ IT submit చేసుకుంటారు కాబట్టి ఎవరైనా మన కస్టమర్స్ ఉన్నా కానీ వాళ్ళకి నేను ఇంటిమేషన్ ఇస్తాను.
ఓకే
మీ ప్రాపర్టీ కొద్దిగా వీలైతే నేను ల్యాండ్ మార్క్స్ కూడా చూపిస్తాను మేడం, క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా జెన్యున్ పార్టీ ఉంటే నేను తీసుకొచ్చి మీకు సిట్టింగ్ కూర్చోబెడతాను, ఓకేనా?
ఓకేనండి. ఇది రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్ అండి.
అండ్
చూసాను ఇప్పుడు మీరు అడిగేటప్పుడు చూసాను, 30 ఫీట్ రోడ్ అండి.
ఓకే మేడం, మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇవ్వమంటారా లేకపోతే మమ్మల్ని సర్వీస్ చేయమంటారా? అంటే కస్టమర్ తీసుకెళ్లి చూపించడం ఇవన్నీ చేయమంటారా, ఎలా?
అవన్నీ మీరు చూపించండి.
ఓకే, మీరు అంటే మీరు ఒకవేళ నంబర్ యాడ్ చేయమంటే యాడ్ చేస్తాను డిస్క్రిప్షన్ లో, ఓకేనా?
ఓకే చెయ్యండి.
ఓకే, యా.
నెంబర్ యాడ్ మీరు వెళ్ళి
అయితే మేడం ఇప్పుడు ప్రాపర్టీ దగ్గరికి వెళ్తున్నాను, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరన్నా కొద్దిగా పంపిస్తారా లేకపోతే నన్ను వెళ్ళి చూడమంటారా మరి?
సరే, మీరు వెళ్ళి వీడియో కాల్ చేయండి శివాకి.
Okay okay madam, sure madam.
మీరు వెళ్ళి వీడియో కాల్ చేయండి.
ఇంకేదైనా ఫర్దర్ క్వైరీ ఉంటే మీకు కాల్ చేస్తాను, కొద్దిగా సహకరించండి మేడం.
ఓకేనండి,
Yeah, thanks for your time madam. Yeah, have a nice day madam.
ఓకేనండి.
Thank you once again. అయితే ఫ్రెండ్స్, ఆడియో టేప్ విన్నారు కదా, నేను డైరెక్ట్ ఓనర్తో మనం సంభాషణ జరిగిన విషయం నేను ఇక్కడ పొందుపరచడం జరిగింది. అయితే మనకి ప్రాపర్టీ శివకృష్ణ గారు లీడ్ ఇవ్వడం జరిగింది, వాళ్ళ సిస్టర్ గారు డెసిషన్ మేకర్ అనమాట ఈ ప్రాపర్టీకి. వీళ్ళు ఏదైతే ఈ ప్రాపర్టీ తీసుకున్నారో నేషనలైజ్డ్ బ్యాంక్ నుండి ఈ యొక్క ప్రాపర్టీని ఆక్షన్లో తీసుకోవడం జరిగింది. వీళ్ళు 75 lakhs దాకా కంప్లీట్ వైట్ మనీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రాపర్టీకి గవర్నమెంట్ స్టాంప్ డ్యూటీ ఛార్జెస్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 5 లక్షల రూపాయల నుంచి 5,60,000 రూపాయలు స్టాంప్ డ్యూటీ ఛార్జెస్ పేమెంట్ చేయడం జరిగింది. మొత్తం ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి వాళ్ళకి అయిన ధర వచ్చేసి 81 లక్షల రూపాయల దాకా అయిందని ఆ మేడం గారి మాటల్లో మనకి అర్థమవుతుంది. అయితే ఈ యొక్క ప్రాపర్టీకి యాజ్ ఆఫ్ డేట్ అక్కడ మార్కెట్లో నేను కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఇంటి పక్కన ఉన్న ఈ కొత్తగా ఇల్లు కడుతున్న ఓనర్ని అడిగాను, ఏం నడుస్తుంది సార్ ఈ ఏరియాలో అంటే ఆయన కూడా జెన్యున్గా చెప్పారు, 40,000 నుంచి 42,000 మధ్యలో నడుస్తుంది sir. According to the facing, east facing అయితే 41, 42 మధ్యలో ఉంది. అండ్ నార్త్ వెస్ట్ ఇవైతే 40 ఈ మధ్యలో నడుస్తున్నాయి సార్ అని జెన్యున్గా చెప్పారు. అయితే ఓనర్ గారు కూడా ఏంటంటే అంటే వాళ్ళు ఎక్కువ ఆశపడకుండా ఇప్పుడు ఎట్లాగో అమ్ముతున్నాం కదా కరెక్టే చెప్దామనేసి వాళ్ళు డైరెక్ట్ 40,000 రూపీస్ చెప్పడం జరిగింది. మనం తర్వాత మేడం మీరు రేట్ ఎక్కువ చెప్పారు, రేట్ తక్కువ చేయండి అని చెప్పి మనం మళ్ళీ రీషెడ్యూల్ చేసి ఇంకొక వీడియో చేయాల్సిన అవసరం లేదు ఈ ప్రాపర్టీకి. అయితే ఓనర్ గారి కాంటాక్ట్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను. ఎక్కువ రోజులు ఈ ప్రాపర్టీ ఉండదు, ఒకసారి సేల్ అయిపోయినాక వారి కాంటాక్ట్ నెంబరు తీసేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఈ యొక్క ప్రాపర్టీకి నేను మీడియేటర్గా వ్యవహరిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే నా సహకారం కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఏర్పాటు చేయడము, చిన్న నెగోషియబుల్ అయితే చేస్తామని మనకి చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీ ఎవరైనా మీరు 70 to 80% white money ఇచ్చి ప్రాపర్టీ తీసుకుంటామంటే కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎలాగో మనకి ఈ మార్చి ఏప్రిల్ ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి ఈ యొక్క ప్రాపర్టీని సద్వినియోగం చేసుకోండి. మీ IT రిటర్న్స్లో కూడా చూపించుకునే అవకాశాలు చాలా నిండుగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ప్రాపర్టీ చూడండి. మనకి ప్రాపర్టీ చెప్పిన ఓనర్స్ కూడా చాలా 100% జెన్యున్గా ఉన్నారు. అయితే నేను పర్టికులర్గా ఏరియాలో కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఒకటి రెండు రియల్ ఎస్టేట్ ఆఫీసులు కూడా తిరిగి కనుక్కోవడం జరిగింది. అండ్ కాలనీ ప్రెసిడెంట్ గారు రెడ్డి గారు ప్రజెంట్ అక్కడ హనుమాన్ నగర్లో ఆయన ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నారు. ఆయనను కూడా అప్రోచ్ అయ్యి నేను లేఅవుట్ గురించి కూడా కనుక్కున్నాను. లీగల్గా క్లియర్గా ఉందా లేదా, ఏమైనా హైడ్రా లిమిట్స్లో ఉందా అన్న విషయం కూడా రెడ్డి గారిని కనుక్కోవడం జరిగింది. ఆయన కూడా పాజిటివ్గా చెప్పారు, సార్ మా లేఅవుట్ 100% క్రిస్టల్ క్లియర్గా ఉంది అండ్ అన్ని 30 ఫీట్ వైడ్ రోడ్లో ఉన్నాయి. ఇప్పుడిప్పుడే మనకి అన్నీ అంటే శాంక్షన్ అయ్యాయంట. Already electricity poles, Krishna water lines వచ్చాయి. ఈ మధ్యకాలంలో మనకి డ్రైనేజ్ శాంక్షన్ అయ్యింది. ఆ జేసీబీ వర్క్ అంతా నడుస్తూ ఉంది. నేను మీకు వీడియోలో అది చూస్తే కనిపిస్తూ ఉంటుంది. అన్ని రోడ్లు అన్నీ తవ్వేసి పెట్టారు, అన్ని డ్రైనేజ్ లైన్లో అన్నీ వేస్తున్నారు. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ ప్రాపర్టీ ముందు కూడా డ్రైనేజ్ ఆల్రెడీ వేశారు. మీకు ఈజీగా ఇప్పుడంటే ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టుకొని ఉండే విధంగా సౌకర్యంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఒకటే ఫ్రెండ్స్, ఇప్పుడు నా వెనకాల మనం ఇప్పుడు నేను ఉండేది ఎల్బీ నగర్లో, మా ఇంటి వెనకాల ఏదైతే ఫ్లైఓవర్ ఎలా అయితే కనిపిస్తుందో మీరు అదే ఇప్పుడు ఆ 300 గజాల ఈస్ట్ ఫేస్ ప్లాట్ తీసుకున్న అదే విధంగా మీరు ఇంటిపై నుంచి చూస్తే మీకు ఆ ఫ్లైఓవర్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అంటే అర్థం చేసుకోండి, హైవేకి దగ్గరలో, స్పెషలీ ఎల్బీ నగర్ నుండి విజయవాడ హైవే, నేషనల్ హైవే 65లో ఖచ్చితంగా మీకు ఒక ప్రిసైజ్ లొకేషన్లో, ఒక స్ట్రాటజిక్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే ఈ యొక్క 300 గజాల బిట్టు మీకు 100% సూటబుల్ అవుతుంది. ఒకవేళ మీకు బడ్జెట్ హెవీ అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఒక మీరు జాయింట్ ఫ్యామిలీ అయితే షేరింగ్లో తీసుకోవచ్చు, లేదా ఫ్రెండ్స్ అయితే ఒకరి ఇద్దరు ఉన్న కలిసి తీసుకునే అవకాశం మీకు చాలా నిండుగా ఉంది. 300 గజాల బిట్ కాబట్టి 150 150 గజాలు కూడా తీసుకోవచ్చు. మన ప్రాపర్టీ ముందు చూసుకుంటే 30 ఫీట్ వైడ్ రోడ్ కాబట్టి చాలా బాగుంటుంది. ఈ యొక్క ప్రిమిసెస్లో మీరు వచ్చేటప్పుడు మీరు చూసుకుంటే పాజిటివ్ ఫీల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎలాంటి మీరు చూసుకుంటే మీకు గ్రేవ్ యార్డ్స్ కానీ లేకపోతే వేరే ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న చెరువులు ఇట్లాంటి మనకి ఏవి కళ్ళం కూడా కనిపించవు. మనకి మంచిగా మెయిన్ రోడ్డు, మనకి ఇంటికి వెళ్ళే దారి, ఈ రెండు మాత్రమే కనిపిస్తాయి. మంచి ట్రాన్స్పోర్టేషన్ ఉన్న ప్రిమిసెస్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ఇంకోటి, ఇది మంచి స్ట్రాటజిక్ లొకేషన్ అని ఎందుకంటున్నానంటే ఫ్రెండ్స్, మనకి అవుటర్ రింగ్ రోడ్కి కేవలం 1.5 కిలోమీటర్ కూడా ఉండదు మన ఈ యొక్క ప్రాపర్టీ నుండి అవుటర్ రింగ్ రోడ్. ఇంకోటి, అది మెయిన్ గేట్వే కనెక్టింగ్ టు మన విజయవాడకి మన మెయిన్ హైదరాబాద్కి కనెక్ట్ అయ్యే మెయిన్ ఛానల్. దాంతోపాటు రామోజీ ఫిలిం సిటీ కూడా మీకు దగ్గర అవుతుంది. అండ్ ఫ్రూట్ మార్కెట్తో పాటు ఇంకా ఎన్నో మంచి కంపెనీస్ కూడా రాబోతున్నాయి కాబట్టి మంచి ఎంప్లాయ్మెంట్ ఉండబోతున్న జోన్లో మనకి ప్రాపర్టీ వస్తుంది. అండ్ ఇంకొకటి, మీకు షాపింగ్ కాంప్లెక్సెస్, షోరూమ్స్ ఇవన్నీ ఇప్పుడిప్పుడే చేస్తున్నారు. దాంతోపాటు సంగం హోటల్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఆ హోటల్ని డిజైన్ చేయడం జరిగింది ఈ మధ్యకాలంలో. చూసుకుంటే మీకు మల్టీప్లెక్స్ థియేటర్ కాన్సెప్ట్స్ కూడా ఆ ప్రిమిసెస్లో రాబోతున్నాయి. ఒకసారి గూగుల్ మ్యాపింగ్లో మీరు చూసుకోవచ్చు ఆ డెన్సిటీ అనేది ఎట్లా కవర్ అయిపోయిందో, ఆ ప్లాటింగ్స్ ఎలా కవర్ అయిపోయాయో, ఆ వెంచర్స్ ఎలా కవర్ అయిపోయాయో మీరు చూసుకోవచ్చు. మీకు జెన్యున్ రేట్ అని ఎందుకు పదే పదే చెప్తున్నానంటే, నేను ఈ మధ్యకాలంలో లక్ష్మారెడ్డిపాలెం కమాన్ సైడ్ రేట్ ఎంక్వైరీ చేయడం జరిగింది. అక్కడ కూడా మనకి కొన్ని ప్లాట్లు వచ్చాయి. అండ్ దాంతోపాటు ఈ సూర్యవంశీ లేఅవుట్లో కూడా మనం కొన్ని ప్రాపర్టీస్ మధ్యకాలంలో మన కస్టమర్స్కి ఇప్పించడం జరిగింది. అందులో సూర్యవంశీ లేఅవుట్లో అయితే మీకు మెయిన్ రోడ్కి 60,000 రూపాయలు గజం చెప్తున్నారు friends. Believe me or not, ఒక్కసారి అక్కడ రియల్ ఎస్టేట్ ఆఫీసులు ఉంటాయి, మీరు కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు. లోపటికి మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ లోపలికి వెళ్తే కానీ మీకు 40,000 నుంచి 45,000లో మీకు ఆ రేట్లు లేవు. అలాంటిది ఇప్పుడు నేను తెచ్చిన హనుమాన్ నగర్లో మెయిన్ రోడ్కే, అంటే మెయిన్ రోడ్కి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు ఈ ప్లాట్. మీకు 40,000 రూపీస్కి ఫెయిర్ ప్రైస్తో 30 ఫీట్ రోడ్లో ఈస్ట్ ఫేస్ ప్లాట్ తెచ్చాను. అయితే ఈ యొక్క ప్రాపర్టీని సద్వినియోగం చేసుకోండి. ఇప్పటికే చాలా ఎక్కువసేపు వీడియోని చేయడం జరిగింది, ఎందుకంటే ఇది 100% జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి కాబట్టి మీకు 100% ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పటిదాకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. Thanks for your support. Have a nice day. Jai Hind.